ఇప్పుడు శ్రీ వెంకటేష్ గారు వారు కూడా సంక్షిప్తంగా తమ యొక్క సందేశం ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పూజ్య విరజానంద స్వామీజీ వారికి నా పూజ్య నమస్కారాలు. అలాగే మన గౌరవ ఎంపీ గారికి పాకా వెంకట సత్యనారాయణ గారికి నా నమస్కారాలు. నా సహోదరులు నూకరాజు గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, అలాగే మన ఉప్పలపాటి చక్రపాణి గారికి, రైతు సోదరులందరికీ నా నమస్కారాలండి. నేను రెండు వేల తొమ్మిదిలో వ్యవసాయ అధికారిగా భీమడోలు మండలం వ్యవసాయ అధికారిగా జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు మొట్టమొదటిసారి నేను జాయిన్ అయిన ఆరు నెలలకి మన రాజుగారు మా ఆఫీస్కి రావడం జరిగింది, ఏడీ ఆఫీస్కి. గో ఆధారిత వ్యవసాయం గురించి మాకు చెప్పడానికి అప్పుడు వచ్చారు ఆఫీస్కి. అప్పుడు పరిచయం రెండు వేల తొమ్మిదిలో నేను జాయిన్ అయిన ఆరు నెలలప్పుడే. అప్పుడే నాకు కొంచెం ప్యాషన్ దీని మీద క్రియేట్ అయింది. బట్ నాకు అంత అవగాహన లేదు, అప్పుడు స్టార్ట్ చేశాను కానీ అంత ప్రొడక్షన్ తీయలేక మా ఇంట్లో వాళ్ళు చేసింది చాలే వ్యవసాయం, నువ్వు వెళ్ళి నీ ఉద్యోగం నువ్వు చేసుకో అని మళ్ళీ పొలం వెనక్కి తీసేసుకోవడం జరిగింది అప్పట్లో రెండు వేల పది పదకొండు ఆ టైంలో. తర్వాత రీసెంట్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మళ్ళీ ఎలాగైనా చేయాలని ఆస్తి పంపకాలు జరిగినప్పుడు నా నాది నాకు అప్పగించినప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మళ్ళీ మొదలెట్టా. ఆ ప్యాషన్తో నేను వ్యవసాయ శాఖలో నుంచి ఏపీసీఎన్ఎఫ్లోకి వెళ్ళాలని ఆలోచన చేసి అందులో ఉంటే ఇంకా చేయొచ్చు అని ఇందులోకి రావడం జరిగింది. ప్రజెంట్ నేను ఆల్రెడీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దీంతోపాటు చేస్తున్నాను కాబట్టి దీంట్లో ఎంత శక్తి ఉందనేది నేను అవగతం చేసుకున్నాను. అది అధికారుల ద్వారా రైతాంగంలో తీసుకెళ్ళడానికి చాలా కష్టం. అదే రైతుల ద్వారా రైతుల్లో తీసుకెళ్ళడం చాలా విస్తృతంగా తీసుకెళ్ళడానికి సాధ్యపడిద్ది. అధికారుల వల్ల సాధ్యం కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. దానికి మీ వంతుగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇప్పుడు ఉన్న ఆధారిత రైతులు అందరూ కూడా కనీసం ఒక పది మంది రైతుల్ని ఇటువైపుకి తీసుకురావాలని ఒక లక్ష్యంగా నిర్దేశించుకుని ముందుకెళ్తే మనం పెద్ద ఎత్తున రైతాంగంలో మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఇందులోకి వచ్చిన వెంటనే నీతి ఆయోగ్ టీము మన జిల్లాకు రావడం జరిగింది. ఏలూరు జిల్లాలో మనం ఆల్రెడీ విజిట్ తర్వాత దాన్ని అర్థం చేసుకుని కేంద్ర ప్రభుత్వం నేషనల్ మిషన్ ఫర్ న్యాచురల్ ఫార్మింగ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గోదావరి వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకుని మన ప్రధానమంత్రి గారు ఈవెన్ రిసెస్టేషన్ అన్నిటికి కూడా లక్ష్యాలు నిర్దేశించారు. ఇంతవరకు అక్కడ శాస్త్రవేత్త సైంటిస్టు కనిపెట్టింది మన మీద రుద్దేవాళ్ళు, దాన్ని తీసుకెళ్ళాము. ఇప్పుడు ఫీల్డ్లో రైతులు చేస్తున్న దాన్ని సైంటిస్టులది దాని మీద రీసెర్చ్ చేసి అందులో ఎంత సైన్స్ ఉందని తెలుసుకుని దాన్ని రైతాంగంలోకి తీసుకెళ్లాలని మన నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున అన్ని రీసెర్చ్ స్టేషన్లకి, కేవీకేలకి పెద్ద ఎత్తున దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ ఐదేళ్లలో పెద్ద ఎత్తున ప్రకృతి వ్యవసాయం ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దానిలో మనందరం కూడా మన పాత్ర పోషించి మనం దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెంకటేష్ గారు స్వయంగా రైతు కనుక ఆయనకి ఇంకా ఎక్కువ అనుభవం ఉంటుంది. అనుభవం మన రైతులకు ఉపయోగపడుతుంది. అటు ప్రభుత్వానికి కూడా వారు సూచనలు ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.